రాష్ట్రంలో ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ ఉండదని తెలుస్తోంది. జనసేనాని పవన్ కళ్యాణ్ సోదరుడు ఎమ్మెల్సీ నాగబాబును మంత్రివర్గంలో చేర్చుకోవాలని రాజ్యసభ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ భావించారు. ఈ మేరకు ఆయనను ఎమ్మెల్సీని కూడా చేశారు. ఉగాది తర్వాత మంత్రివర్గ విస్తరణ ఉంటుందని ప్రచారం జరిగింది. కొందరు ఆశావాహులు ప్రయత్నాలు కూడా ప్రారంభించారు. తాజాగా మంత్రివర్గ విస్తరణ ఇప్పుడే వద్దని సీఎం, డిప్యూటీ సీఎంలు నిర్ణయం తీసుకున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కూడా కాలేదు. ఈలోపే మంత్రివర్గ విస్తరణ చేపట్టి కొందరు మంత్రులను తొలగిస్తే అసమ్మతి రాజుకుంటుందనే అభిప్రాయానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వచ్చినట్లు సమాచారం. ఎమ్మెల్యేలతో పాటు క్యాడర్కు కూడా రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయని కూడా భావిస్తున్నట్లు సమాచారం. ఒక్క నాగబాబు కోసం ఏడాదిలోపు ఇంత డిస్టర్బెన్స్ అవసరమా అని చర్చించుకున్న ఇద్దరు నేతలు ప్రస్తుతానికి విస్తరణ చేపట్టకూడదని ఏకాభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తోంది. కొంతకాలం గడిచిన తర్వాత నాగబాబుకు మంత్రి పదవి గురించి ఆలోచిద్దామని, అప్పటి వరకు పార్టీ బాధ్యతల్లోనే కొనసాగించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. మొత్తం మీద రాష్ట్రంలో ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణకు బ్రేకులు పడినట్లు సమాచారం.